అదే సమయంలో ఆర్థిక అభివృద్ధి కోసం మళ్లీ ఆదరణ తీసుకొస్తాను. 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆధునిక పనిముట్లు ఇప్పించి మీ ఉపాధిని అభివృద్ధి చేస్తా, మీ ఆదాయాన్ని పెంచుతా, మీ రుణం తీర్చుకుంటా. విద్యా విధానాలు అన్ని కూడా మళ్ళా రివైవ్ చేస్తాం. విదేశ విద్య, స్టడీ సర్కిల్, విద్యోన్నత పథకాలు పునః ప్రారంభిస్తాం. చంద్రన్న బీమా పెట్టి 10 లక్షల రూపాయలు మా వెనుకబడిన వర్గాలకి ఆర్థిక సహాయం చేస్తాం. శాశ్వతంగా కుల ధృవీకరణ పత్రాలు అందజేస్తాం. బీసీ భవనాలు, కమ్యూనిటీ హాళ్లు కూడా పూర్తి చేస్తాం. నేను ఒకటే చెప్తున్నా, మొత్తం ఈ యొక్క ప్రాంతంలో మీరు చూస్తే చేనేతలు ఎక్కువ ఉండే ప్రాంతం ఈ యొక్క ఎమ్మిగనూరు. ఇప్పుడే నాగేశ్వరరెడ్డి గారు చెప్పారు, వాళ్ళ నాన్న సోమన్న కుటుంబం ఏ విధంగా ఉండేదని. ఈరోజు జయ నాగేశ్వరరెడ్డి గారు ఆ కుటుంబం నుంచి సోమనాథ్ గారు అదే తరహాలో ఉండి ఎమ్మిగనూరు ఎనలేని సేవలు అందించాలనేది నా ఆలోచన. ప్రోత్సహిస్తా, ముందుకు తీసుకొస్తామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు చేనేతలకి హ్యాండ్లూమ్ ఉంటే 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తాం. పవర్ లూమ్ ఉంటే 500 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తాం. బుడగ జంగాలు కూడా ఎస్సీలో పెడతాం. ఇక్కడ చేనేతలకు డబ్బులు రాలేదని బాధపడుతున్నారు. తప్పకుండా ఒక ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టి చేనేత కుటుంబాలకు ఆర్థిక సహాయం చేసే బాధ్యత తీసుకుంటాం. చేనేత పార్కుకు నేనే స్థలం ఇచ్చాను, టెక్స్టైల్ పార్కు పెట్టాను. దుర్మార్గులు అన్యాయం చేశారు. మళ్లీ చెప్తున్నా, ఎమ్మిగనూరు కేంద్రంగా చేనేత పరిశ్రమ చేస్తాం, టెక్స్టైల్ పార్కు తీసుకొస్తానని మరొక్కసారి హామీ ఇస్తున్నా. ఇవన్నీ ఈ రోజు ఎమ్మిగనూరులో నేను సవాలు విసురుతున్నా. మా పార్టీ తెలుగుదేశం పార్టీ, మేము ఇచ్చిన సీట్లో హైయెస్ట్ ఎమ్మెల్యేలు ఇచ్చిన సంఖ్య వెనుకబడిన వర్గాలే నెంబర్ 1. ఎంపీల్లో కూడా నెంబర్ 1 వెనుకబడిన వర్గాలే. అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకి సామాజిక న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు అడుగుతున్నా వీళ్ళని, నీకు ధైర్యం ఉంటే రా మాట్లాడదాం.
ఒట్టొట్టి మాటలు కట్టిపెట్టు. పేర్లతో సహా డిస్కస్ చేయడానికి, చర్చించడానికి నేను సిద్ధం. ఒకే కులానికి 49 సీట్లు ఇచ్చిన నువ్వు సామాజిక న్యాయం గురించి మాట్లాడతావా? నీకు అర్హత ఉందా అని అడుగుతున్నా తమ్ముళ్ళు, మీరు చెప్పాలి. అదే పెత్తందారీ వ్యవస్థ, ఎక్కడికక్కడ ఇష్టానుసారంగా వీళ్ళు పేరుకుపోయి ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ ఒకటే హామీ ఇస్తున్నా, మాదిగలున్నారు. 97లో ABCD categorisation తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మాదిగలకు కూడా సామాజిక న్యాయం జరగాలి. జిల్లాల వారీగా కేటగరైజేషన్ తీసుకొస్తాం. మాదిగ, మాల, రెల్లి అందరికీ న్యాయం చేస్తా. అదే నా సామాజిక న్యాయం. సీట్ల విషయంలో చేశా, రేపు అభివృద్ధి విషయంలో కూడా చేస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే సమయంలో ముస్లిమ్స్ ఉన్నారు, అందరికీ ఒకటి హామీ ఇస్తున్నా. ముస్లిమ్స్ అందరికి నేను ఇచ్చే హామీ, 14 సంవత్సరాలు మా పరిపాలన చూశారు, 2 సార్లు ఎన్డీఏలో ఉన్నాం. ఏ ముస్లిం కూడా అన్యాయం జరగకుండా మీ హక్కులు కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. హైదరాబాద్ లో, కర్నూలులో 2 ఉర్దూ యూనివర్సిటీ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఉర్దూ రెండో భాష చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రంజాన్ తోఫా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ముస్లింలకు బాగా డబ్బులు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దుల్హాన్ ద్వారా మీ అందరి ఆడపిల్లలకు పెళ్లిళ్లు చేయించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దుకాన్ మకాన్ కింద మీకందరి కూడా షాపింగ్లు ఇప్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కడకు మౌజములకి, ఇమాములకి ఆనరేరియం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 5 ఏళ్లు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, కేంద్రంలో తెచ్చిన అన్ని బిల్లులకి సహకరించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ద్వంద్వ నాటకాలు ఆడుతున్నారు, కబుర్లు చెప్తున్నారు, మా వల్ల మీ రిజర్వేషన్లు పోతాయని మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు. ఒకటే హామీ ఇస్తున్నా, 14, 19లో మీ రిజర్వేషన్లు కాపాడిన పార్టీ, 4% కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
మీ భవిష్యత్తు ఆలోచించండి, మీ పిల్లల భవిష్యత్తు ఆలోచించండి. నేను వస్తా ఉంటే ముస్లింలు చూశాను, పిల్లల్ని భుజాలపైన ఎక్కించుకొని నాకు రెండు వేళ్లు చూపిస్తూ మా పిల్లల బాధ్యత మీదే చంద్రన్న అని చూపించారంటే, ముస్లిమ్స్ కూడా చూపించారంటే అది నాకు ఆనందం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈరోజు మూడు పార్టీలు కలిసి వస్తున్నా మీ ముందుకి. జనసేన, జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని, పొత్తులుండాలని మొట్టమొదటిసారిగా చెప్పిన వ్యక్తి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. అవునా కాదా? అవునా కాదా? రెండోది, రాష్ట్రం అప్పుల పాలైపోయాం. 13 లక్షల కోట్ల రూపాయల అప్పులు. రేపు కేంద్రంలో మళ్లీ ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. వచ్చినప్పుడు నేను ముఖ్యమంత్రి అయినా మీకు పనులు కాకపోతే మీరు ఏ విధంగా బాగుపడతారని అడుగుతున్నా. హైదరాబాద్ని ఎవరు అభివృద్ధి చేశారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరు చేశారు? నేనే కదా. అది ఇప్పుడు తెలంగాణకి వెళ్ళింది. మళ్ళీ మనకు అభివృద్ధి కావాలా లేదా? మీ పిల్లలకు ఉద్యోగాలు కావాలా లేదా? మీకు పెన్షన్లు రావాలా లేదా? ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి కావాలా లేదా? దీనికి అన్నిటికీ కేంద్రం అందరం కలిసి ఉంటేనే అవుతుంది, అవునా కాదా? ఈ రాష్ట్రం కోసమే మా పొత్తులు. మీరు గుర్తుపెట్టుకోమని అడుగుతున్నా. పొత్తు నా కోసరం కాదు, పవన్ కళ్యాణ్ కోసరం కాదు, బీజేపీ కోసరం కాదు, ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఆశించి మీకోసరం పెట్టుకున్న పొత్తు ఈ పొత్తని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా.